శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, సాక్షాత్తు ఆ శివయ్య నిన్ను అనుగ్రహించబోతున్నాడు బిడ్డ. మీ ఇంట్లో జరిగే సంఘటన చూసి నువ్వే ఆశ్చర్యపోతావు. ఇక నిన్ను ఆపడం ఎవరి తరం కాదు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు నన్ను నమ్మావంటే నేను ఎప్పుడు కూడా నీ పక్కనే ఉంటాను. అలా కాకుండా నమ్మకాన్ని కోల్పోయి నా కోసం ఎక్కడెక్కడో వెతికితే ఎలా చెప్పు? నా కోసం నువ్వు ఎక్కడెక్కడ వెతకాల్సిన పని లేదమ్మా. నేను నీలోనే ఉన్నాను, నీతో పాటే ఉన్నాను. నువ్వు కోరినవన్నీ అవి ఇవ్వడానికి తగ్గ పనులన్నీ కూడా చేస్తూనే ఉన్నానమ్మా. దిగులు పడకు, దేనికి కూడా అధైర్యపడకు. నన్ను నమ్మి పూర్తి నమ్మకంతో ఉండు. మిగతావన్నీ కూడా నేను చూసుకుంటాను కదా. ఎన్ని చెప్తున్నా సరే నువ్వు నా మీద నమ్మకాన్ని మెల్లమెల్లగా కోల్పోతున్నావు తల్లి. ఎందుకు బిడ్డా? అలాంటి సందర్భంలోనే నువ్వు నా దగ్గరికి వచ్చి, బాబా అసలు మీరు ఉన్నారా లేదా, ఉంటే ఎందుకు నాకు ఏమీ చేయడం లేదు, ఎలా అయినా సరే ఈసారి నా కోరికలను తీర్చు తండ్రి అని గట్టిగా చెప్తున్నావు. అసలు నేను ఉన్నానా లేదని సందేహిస్తున్నావు. ఎందుకు బిడ్డా? నేను నీతోనే ఉన్నాను కదా. ఎప్పుడు కూడా నీ సమస్యలు, కన్నీళ్ళు అన్నీ తీర్చమని నువ్వు కోరుకుంటున్నావు కదా. సరే బిడ్డా, అన్నిటినీ నేను సరి చేస్తాను. నువ్వు అడిగిన దాంట్లో న్యాయం ఉందమ్మా, నేను కాదన్న మరి. సరే బాబా, నా కోరికలో న్యాయం ఉంది కదా, మరి ఎందుకు తీర్చడం లేదన్న ప్రశ్న కూడా మొదలైంది కదా. అందుకు సమాధానం చెప్తాను విను బిడ్డా. నీ మనసులో ఎన్నో కోరికలు ఉన్నాయి. అన్నింటినీ నేను తీరిస్తే నీ జీవితం మంచిగా ఉంటుంది. మరికొన్ని తీర్చాలంటే నువ్వు నీ భవిష్యత్తులో బాధపడాల్సి వస్తుంది తల్లి. అందుకే ముందుగానే నేను నీకు హెచ్చరిస్తున్నాను, జాగ్రత్త పడమని. అందుకే కొన్ని కోరికలు నువ్వు అడిగిన వెంటనే తీర్చలేకపోతున్నానమ్మా. అయినా సరే నువ్వు నన్ను అధికారంగా నా దగ్గరికి వచ్చి ఏదైనా అడగవచ్చు. ఆ హక్కు నీకు మాత్రమే ఉంది బిడ్డా.
ఎందుకంటే నువ్వు నన్ను నీకు ఊహ తెలిసినప్పటి నుంచి నన్నే పూజిస్తున్నావు, నన్నే నమ్ముకుని ఉన్నావు. నా మీద పూర్తి నమ్మకంతో ఉన్న నీకు ఎప్పుడు కూడా శుభమే జరుగుతుందమ్మా. సంతోషంగా ఉండు. త్వరలోనే నీ జీవితంలో ఒక మంచి మార్పు కూడా తెస్తాను. నువ్వు పోగొట్టుకున్నవన్నీ కూడా తిరిగి నీకు అందిస్తానమ్మా. ధైర్యంగా ఉండు. నీ చెయ్యిని గట్టిగా పట్టుకొని నేను నా దారిలో నడిపిస్తాను. నిన్ను అత్యంత ఎత్తులో నిలబెడతానమ్మా. నువ్వు కోరిన కోరికలన్నీ తీరుస్తాను. అన్నీ నీ సాయి చెప్పినట్లుగానే జరుగుతాయి తల్లి. కాస్త ఓపికతో ఉండు చాలు. నీకొక విషయం చెప్పనా బిడ్డా? నీకు శివయ్య అనుగ్రహం లభించబోతుందమ్మా. ఎందుకంటే ఆ శివుని యొక్క చూపు నీపైన పడింది కాబట్టి తల్లి, ఆ తండ్రి యొక్క అనుగ్రహంతో నువ్వు నీ కుటుంబం సుఖ సంతోషాలతో సంతోషంగా ఉంటారు బిడ్డా. ఇంకొక విషయం చెప్పన తల్లి, శివయ్య యొక్క అనుగ్రహంతో నీ కుటుంబంలో అంటే మీ ఇంట్లో ఏవైతే మీరు బాధపడుతున్నావో, అంటే నీ బిడ్డలు ఉద్యోగం రాలేదని, లేదంటే నీ బిడ్డకు సంతానం కలగడం లేదని నువ్వు ఈ దేనికోసమైతే బాధపడుతున్నావో శివయ్య అనుగ్రహంతో అవన్నీ కోరికలు కూడా తీరబోతున్నాయమ్మా. మీ ఇంట్లో ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు కొన్ని చోటు చేసుకుపోతున్నాయి. నీ జీవితం అనేది అద్భుతంగా మలుపు తిరగబోతుందమ్మా. ఇక నువ్వు సుఖ సంతోషాలతో ఆనందంగా సంతోషంగా ఉండేటటువంటి సమయం వచ్చింది. అందుకే ఓపిగ్గా ధైర్యంగా ఉండు. నువ్వు నా నామాన్ని ఎన్నిసార్లైనా సరే పఠించుకో బిడ్డా. నా దగ్గర ఎన్నిసార్లైనా సరే నువ్వు ప్రార్థించవచ్చు. అవన్నీ నేను వింటానమ్మా, అస్సలు మర్చిపోను. ఆ మాటలు ప్రార్థనలు అన్నీ కూడా తప్పకుండా మంచి ఫలితాన్ని పొందుతావు. ఇప్పుడు నువ్వు నీ మనసులో నా మాటలు వింటూ కూడా ఏమనుకుంటున్నావో చెప్పనా? బాబా, నాకు అన్నీ కూడా అనుకూలమైన రోజులు ఎప్పుడు వస్తాయి బాబా? ఒకవేళ వచ్చాయంటే అవి వచ్చిన వెంటనే వెళ్ళిపోతున్నాయి. కానీ కష్టాలు మాత్రం భూమిలో స్థిరంగా ఇక్కడే ఉండిపోతున్నాయి. ఎలా తండ్రి ఇన్ని కష్టాలు తట్టుకోవాలి? ఇన్ని కష్టాలు నేను ఎలా దాటాలి? ఇలా కష్టాలు ఆలోచనల వల్ల నాకు అసలు ప్రశాంతత లేదు. నెమ్మదిగా అస్సలు ఉండలేకపోతున్నాను. ఏవేవో ఆలోచనలు భయాలు నన్ను తరుముతున్నాయి తండ్రి. ఎప్పుడు కూడా ఇక నాకు ప్రశాంతత లభించేది? ఎప్పుడు నేను సంతోషంగా ఉండేది? అసలు ఆనందం అనేది కల్లాగే మిగిలిపోతుందన్న భయం కూడా ఉంది తల్లి. నన్ను మోసం చేసిన వాళ్ళు సంతోషంగా ఉన్నారు. కానీ నేను మాత్రం ఎంత న్యాయంగా ఉన్నా సరే కష్టాలు ఇబ్బందులు అన్నీ వస్తున్నాయి. తప్పు నాదే అంటున్నారు. ఎక్కడికి వెళ్ళినా సరే నేనే పొరపాటు చేశానని అంటున్నారు. దేనిలో అయినా సరే నీదే తప్పు, అసలు నువ్వు వేస్టు, వృధానే, నువ్వు దురదృష్టవంతురాలివి, నువ్వు వచ్చి నుంచే ఎలా అయిందని నన్ను నిందిస్తూ హేళన చేస్తూ బాధ పెడుతున్నారు తండ్రి. నాకు కన్నీటి జీవితాన్ని ఇచ్చావు. ఏమైనా న్యాయమా చెప్పు తండ్రి. నీ మనసులో నువ్వు ఏదైనా సరే అనుకుంటున్నావో దిగులు పడద్దు బిడ్డా. ఇప్పుడు నీ మనసు ఎంత బాధగా ఉందో నీ కన్నీరు కారుస్తూ నువ్వు జీవితాన్ని గడిపిస్తున్నావు కదా. ఇక చాలు తల్లి, అన్నింటినీ నేను మారుస్తాను. ఇక నువ్వు శాశ్వతం కాదని తెలుసుకో, నమ్మకాన్ని పెంచుకో. అన్నీ వాటంతటవే సర్దుకుంటాయి. ఇక నీ దిగులు మాత్రం విడిచిపెట్టాలమ్మా. ఆనందకరమైన రోజులు నీ జీవితంలోకి రాబోతున్నాయి.
ఎవరైతే నిన్ను అవమానించి మోసం చేసి హేళన చేశారో వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకుంటారమ్మా. నువ్వు కాస్త ఓపిగ్గా ఉండు. ఎన్ని సమస్యలు వచ్చినా సరే ధైర్యంగా ఎదిరించి నిలబడు బిడ్డా. నీకైన పనులన్నీ కూడా నీ వెనకే ఉండి నేను జరిపిస్తూనే ఉంటానమ్మా. అతి త్వరలోనే నీ బాధను మొత్తం కూడా తరిమేస్తాను. నువ్వు ప్రతిఫలాన్ని ఆశించకమ్మా. దానికి తగ్గ ప్రతిఫలాన్ని నీకు అందిస్తాను. అది కూడా నువ్వు కోరుకున్నట్లుగానే మంచిగానే అందిస్తాను తల్లి. ఎప్పుడైనా సరే మంచి దారిలో న్యాయంగా ఉండు. ఎంత కష్టమైనా సరే న్యాయమైన దారిలోనే వెళ్ళు. అప్పుడే కదా నీ కష్టానికి తగ్గ మంచి ప్రతిఫలాన్ని నువ్వు అందుకుంటావు. నాపై పూర్తి నమ్మకంతో ఉండు బిడ్డా. నువ్వు నమ్మకంగా ఉండాల్సిన రోజులు, సంతోషంగా ఉండాల్సిన రోజులు ముందు ముందు ఉన్నాయి. నువ్వు కోరిన మంచి జీవితాన్ని నీకు అందిస్తాను. నీ ఎదురు చూపులు తగ్గ ఫలితాన్ని అందిస్తానమ్మా. నీ కష్టానికి తగ్గ ప్రతిఫలం నువ్వు అందుకుంటావు. ఎప్పుడు కూడా నువ్వు ఒంటరివని అస్సలు బాధపడకు. నీకు తోడుగా ఎవరు ఉన్నా లేకపోయినా సరే నీ బాబా ఎప్పుడు కూడా నీతోనే ఉంటాడు కదా. ధైర్యంగా ఉండు. నిన్ను వదిలి నేనొక అడుగు కూడా ముందుకు వేయనమ్మా. నేను ఎలా అయితే నీ జీవితంలో ఉండాలని నువ్వు అనుకుంటున్నావో అలాగే నీ జీవితాన్ని మార్చి తీరుతాను తల్లి. కొద్దిగా అందులో కొంచెం కూడా మార్పు ఉండదు. నువ్వు కోరుకున్న ఆనందకరమైన మంచి ప్రశాంతకరమైన జీవితాన్ని నీకు నేను ప్రసాదిస్తానమ్మా. సంతోషంగా ఉండు, నమ్మకంతో ఉండు బిడ్డ. అంతా శుభమే జరుగుతుంది. నిజమే తల్లి, నీ వెనక నీకు కనిపించకుండానే నీకైన పనులన్నీ కూడా నేను చేస్తూ ఉన్నాను. ధైర్యంగా ఉండు తల్లి. నీకైనా మంచి రోజులు, నీకైనా మంచి జీవితం నీ వెనకే వస్తుంది. సంతోషంగా ఉన్నావంటే నీకైన జీవితం నీకు వచ్చేసినట్లే. ఎప్పుడైతే నువ్వు నీ మనసుని అదుపులో పెట్టుకుంటావో ఆ క్షణం నుంచి నువ్వు ఏది కోరితే అది నీ ముందుకు వస్తుంది. ధైర్యంగా ఉండు. ఎప్పుడూ ఎవరిని కూడా నిర్లక్ష్యం చేయకమ్మా. కాలం అనేది మారుతూ ఉంటుంది. నువ్వు నిర్లక్ష్యం చేసిన వాళ్ళ దగ్గరికి నువ్వు ఇంకో రోజు సహాయం కోరి వెళ్లాల్సి వస్తుంది బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.